Welcome to our channel. నేను మీ ప్రశాంత్. నాగార్జున ధనుష్ నటిస్తున్న kubera movie trailer అయితే రిలీజ్ అయితే అయిపోయింది. మరి ట్రైలర్ ఎలా ఉంది, మూవీ ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ Durga Vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మొట్టమొదటిసారి నాగార్జున గారు ధనుష్ గారు కాంబినేషన్లో kubera మూవీ అయితే రాబోతుంది. ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. సో ఈ ట్రైలర్ చూస్తే కొంచెం ఎందుకో డిఫరెంట్ వేలో వెళ్తున్నట్టు అనిపించింది. అంటే చాలా స్టోరీ అయితే ధనుష్ గారి చాలా డిఫరెంట్గా కనిపించింది. సో మీకు ఎలా అనిపించింది అండ్ మూవీ కూడా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మీకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం తీరు ఎలా ఉందో ఈ సినిమాలో మనకు కనిపించబోతోందా అనిపిస్తోంది. ఎందుకంటే ఓ పక్క అధికారం, ఓ పక్క డబ్బు, ఇంకో పక్క పేదరికం, మూడు అంశాలు టచ్ చేస్తున్నాడు. అంటే అధికారంతో పాటు వాళ్ళ దగ్గర మొత్తం అన్నీ ఉంటాయి కదా, అధికారం ఎప్పుడైతే ఉందో అన్నీ ఉంటాయి. అదేవిధంగా డబ్బు బంగారం అంతా మనకు కనిపిస్తుంది, ఇంకో పక్క పేదరికం కనిపిస్తుంది. సేమ్ ఇలాగే జరిగింది కదా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా సాగింది, ఎంతమంది అన్యాయంగా బలైపోయారు. నాకెందుకో ఆ ట్రైలర్ చూస్తే నాకు అలా అనిపించింది. అది తప్పొప్పులు అనేది మన సినిమా చూస్తే కానీ చెప్పలేము. మీరు అన్నట్టుగా ట్రైలర్ చాలా బాగుంది. మనకంటే ఒక ఏం జరుగుతుంది అనే ఒక కుతూహలాన్ని కలిగిస్తుంది. తర్వాత ఏం జరుగుతుంది, ఈ సినిమా చూడాలి, బాగుంటుంది, ఖచ్చితంగా హిట్ లిస్ట్లో చేరుతుంది ఈ సినిమా, అందులో సందేహం లేదు. మీరు చెప్పినట్టుగా ఒక పేదవాడి పాత్రలో, ఒక బిచ్చగాడి పాత్రలో మనకి ధనుష్ కనిపిస్తున్నాడు. ఎట్ the same time ఆవిడెవరు, రష్మిక. రష్మిక కూడా ఒక సాధారణ అమ్మాయి, ఏదో సమస్యలతోటి ఉండే ఒక అమ్మాయి క్యారెక్టర్గా మనకు అనిపించింది. ఇకపోతే Nagarjuna, Nagarjuna is in between అధికారం ఉన్న వాళ్ళ దగ్గర ప్లస్ ఈ పేదవాడిని ఇతను ఒక మార్పు తీసుకొచ్చి ఆ మార్పు తీసుకురావటంలో అతను అతనితోటి చిక్కుల్లో పడతాడా అనే ఒక సందేహం మనకి కలిగింది.
అవును.
అంటే వాళ్ళకి సంబంధించిన ఒక అంశం ఈ బిచ్చగాడి వేషంలో ఉన్న ధనుష్ దగ్గర వాళ్ళకి ఉంటుంది. సో దానికోసం ఇతను కనిపించకుండా వెళ్ళిపోయాక వాళ్ళు కంగారు పడతారు. సో ఎవరి చేతిలో అయితే అధికారం ఉంటుందో వాళ్ళు అదే చెప్తారు, నువ్వు జాలి పడ్డావు, ఈ జాలి వల్ల నువ్వు చాలా నష్టపోతావు, అంటే దీనికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది సుమా అన్నట్టుగా ఆ డైలాగ్ ఉంటుంది. ఎట్ the same time మీకు ధనుష్ కూడా ఈ అమ్మాయి మన దగ్గర ఏమీ లేదు అని రష్మిక క్యారెక్టర్ చెప్పినప్పుడు, ఎందుకు లేదు, వాళ్ళ దగ్గర అధికారం ఉంది, వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ నా దగ్గర ఉండేదాంతో వాళ్ళకి నేను ఏం చూపించాలో చూపిస్తాను అంటే. సో కథ మనకి చెప్పకనే చెప్తోంది, కాకపోతే ప్రెజెంటేషన్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అనేది మనకి అవగతం అవుతుంది.
మధ్యలో కూడా ఆ రష్మిక మందన్నతో అంటూ ఉంటారు ధనుష్ గారు, ఏంటంటే నాకు నా ప్రపంచం ఇది కాదు, డబ్బు లేని లోకం కూడా ఒకటి ఉంది, నేను అక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పేసి.
ఎగ్జాక్ట్గా అతను ఏమంటాడంటే, ఈ అమ్మాయి డబ్బు, అధికారం, తర్వాత అన్యాయం, ఇవన్నీ ఇవన్నీ ఉండేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది అవే అంటే కాదు కాదు, ఈ అన్యాయం, అక్రమం లేకపోతే అవినీతి ఇవే కాకుండా, ఈ డబ్బే కాకుండా, అధికారమే కాకుండా ఇంకొక లోకం ఉంటుంది, అదేంటో నేను చూపిస్తాను, అక్కడికి వెళ్ళిపోతాను అంటాడు.
హ్మ్.
సో అంటే శేఖర్ కమ్ముల లైన్ ఎప్పుడు తీసుకున్నా కూడా ఆయన చూపించేది అలాగే ఉంటుంది. అంటే డబ్బు కాకుండా ఒక మంచి పరిపాలన ఇవ్వాలి అనేది ఆయన సినిమాల్లో కనిపించే ఒక అంతర్సూత్రంగా మనకు కనిపిస్తుంది.
హ్మ్.
అది ఎంతవరకు సాధ్యం, సాధ్యాసాధ్యాలు ఇక్కడ మనం మాట్లాడలేం. కానీ దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన సంగీతం అయితే బాగుంది, ఆర్ఆర్ బాగుంది. అంటే రొటీన్కి కొంచెం భిన్నంగా కొత్తగా ఇచ్చాడు ఆయన అనిపించింది. మరీ మనకి చెవులు చిల్లులు పడిపోయేలాగా లేదు, అట్ the same time కొంచెం ప్లెజెంట్గా అనిపించింది.
హ్మ్.
సో ఓవరాల్గా క్యారెక్టర్స్ మీరు అన్నట్టుగా నాగార్జున ధనుష్ మేబీ మొట్టమొదటిసారి కాంబినేషను. నాగార్జున మంచి యాక్టర్, ఆయన గురించి చెప్పుకోకర్లేదు. కాకపోతే అయితే ఇటీవల కాలంలో మీకు ప్రతి వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. అంటే ఆఫ్టర్ సిక్స్టీ ఒక వెంకటేష్ కావచ్చు, ఒక బాలకృష్ణ కావచ్చు, ఒక చిరంజీవి కావచ్చు, they have proved. అంటే మే మా సినిమాలు వంద కోట్లు దాటుతాయి, నూట డెబ్బై ఐదు రోజులు ఆడతాయి, లేకపోతే వంద రోజులు ఆడతాయి అని ఇటీవల కాలంలో వాళ్ళకంటూ ఒక మార్కెట్ ఏర్పడింది.
హ్మ్.
ఈ లిస్ట్లోకి అక్కడ రజనీకాంత్, కమల్ కూడా చేరారు. అంటే ఇప్పుడు థగ్ లైఫ్ హిట్ అవ్వలేదు, కానీ థగ్ లైఫ్ హిట్ అవ్వకపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి, అది వేరే విషయం. సో ఇంకా ఈ క్లబ్లోకి చేరాల్సింది నాగార్జునే.
హ్మ్.
సో ఈ సినిమాతో నాగార్జున వంద కోట్ల క్లబ్ దాటుతాడా అది కూడా చూడాలి.
హ్మ్.
అంటే ఒక మార్కెట్ తెచ్చుకుంటారు ఆయన. ఈ మధ్యకాలంలో పెద్దగా వాళ్ళకి ఏమనాలి విజయాలు లేవు. సో నిన్న కూడా ఆయన ఒక మాట అంటం జరిగింది, ప్రతి నటుడికి ఒక నాలుగైదు సంవత్సరాలు హిట్స్ ఉండవు. అది ఎవరికైనా జీవితంలో ఉంటుందండి. ఒక దశ చాలా బాగుంటుంది, తర్వాత కొంత స్తబ్దుగా అయిపోతుంది లైఫ్. అంటే మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా అప్ అండ్ డౌన్స్ అంటాం కదా, అది ఖచ్చితంగా గ్రాఫ్ పడిపోవటం అనేది ఉంటుంది.
అవును.
సో ఈ సినిమాతోటి మళ్ళా నాగార్జున గ్రాఫ్ లేస్తుంది అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రెండు మూడేళ్ళు ఎస్పెషల్లీ నాగార్జున గారికి అటు వ్యక్తిగతంగానూ బాగలేదు, ఇటు సినిమా పరంగానూ బాగలేదు.
హ్మ్.
కానీ ఆఫ్ లేట్ ఆయనకు అన్నీ మంచిలే జరుగుతూ వచ్చాయి, మంచి విషయాలు. అటు నాగ చైతన్య పెళ్ళి కావడం, ఇటు అఖిల్ పెళ్ళి కావడం, ఇప్పుడు ఈ సినిమా, తర్వాత అఖిల్ కూడా ఒక హిట్ రాబోతోంది, తర్వాత నాగ చైతన్య కూడా ఒక మంచి సినిమా రాబోతోంది.
అఖిల్
సో మళ్ళా వాళ్ళ ఫ్యామిలీ అంటే జయాల వైపు పరిగెట్టబోతోందా ఈ సినిమా? ఖచ్చితంగా నాగార్జున గారికి ఒక మంచి లైఫ్ ఇస్తుందా మళ్ళా?
మేడం ఇంకొకటి ఏంటంటే నాగార్జున గారు మన తెలుగు ఇండస్ట్రీలో తప్ప, తెలుగు లాంగ్వేజ్లో తప్ప ఇతర లాంగ్వేజ్లెస్లో మనకు ఎక్కువ ఎక్కువ మూవీస్లో కనిపి కనిపించలేదు. అలాంటిది ఇప్పుడు మూడు లాంగ్వేజెస్లో కనిపిస్తున్నారు, తెలుగు, తమిళ్, హిందీలో. సో దీనివల్ల ఇంకా నాగార్జున గారి ఫేమ్ పెరుగుతుందంటారా?
ఎలాగ పెరుగుతుందండి అది ఒకటి. రెండు, ఇక్కడ ఒక్క పాయింట్ మాత్రం నేను చెప్పదలుచుకున్నా. ఇప్పుడు తమిళ్ వాళ్ళు మేము హిందీకి వ్యతిరేకం అంటారు, ఓకే, ఎవరు కాదనరు, మీ మాతృభాషను మీరు గౌరవించాలి. మొన్న ఈ ట్రైలర్ రిలీజింగ్లోనే ఎందులోనో ధనుష్ ఒక మాట అన్నాడు, నేను హిందీ నాకు రాదు, నాకు ఇంగ్లీష్ అంతంత మాత్రం కావచ్చు, నేను తమిళ్లోనే మాట్లాడతాను అని. సో నేను అనేది ఏంటంటే, మీరు హిందీ సినిమాలు చేస్తున్నారుగా, హిందీ డైలాగ్స్ చెప్తున్నారుగా, హిందీలో ఒక రెండు మాటలు మాట్లాడితే వచ్చి నష్టం ఏంటి? మీరు హిందీ మార్కెట్ కావాలనుకుంటున్నారుగా.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు కూడా హిందీలో ఆయన నటించినట్టున్నాడుగా, అవునా కాదా?
అవును.
ఇప్పుడు రజనీకాంత్ ఎవరండి? ఒక మహారాష్ట్రియను, కర్ణాటకలో పెరిగాడు ఆయన. ఆయన కూతుర్ని పెళ్లి చేసుకున్నాక నేను అనేది భాషలు అనేవి వారధి కావాలి, వివాదాలకి తెరతీయకూడదు.
హ్మ్.
అన్ని భాషలు గొప్పే కదా, ఏ భాష తక్కువ కాదు, ఎవరి భాష వాళ్ళకి గొప్ప, మీ భాషని గౌరవించాలి. కాకపోతే ఏంటంటే నేను మాట్లాడను అని అంత బిగుసుకున్నప్పుడు మీరు డైలాగ్స్ ఎట్లా చెప్పుంటారు కదా? అది కూడా అంటే ఆలోచించుకోవాలి when we are talking something.
హ్మ్.
నా ఉద్దేశం అయితే అది. నాకు హిందీ రాదు, రాకుండా మరి డైలాగ్స్ ఎందుకు చెప్పారు మీరు? సరే తమిళ్లో రాసుకుని చెప్పారో ఏ భాషలో రాసుకున్నారో హిందీ పదాలు అయితే ఉచ్చరించారుగా, మీకు మార్కెట్ కావాలనుకుంటున్నారుగా.
జస్ట్ అందులోకెళ్ళి ఒక చిన్న మూవీలోకెళ్ళి ఒక డైలాగ్ చెప్పినా గానీ ఫ్యాన్స్ అందరూ ఒక ఖుషి అయిపోతారు.
That's what మన కర్ణాటక గవర్నమెంట్ అదే చెప్పింది కదా.
యాహ్! ఇప్పుడు రీసెంట్‌గా మన అల్లు అర్జున్ గారు కూడా ఆహ్, రీసెంట్‌గా గద్దర్ అవార్డ్స్ తీసుకున్నప్పుడు కూడా ఫ్యాన్స్ కోసం ఒక డైలాగ్ చెప్పడం జరిగింది. ఆ సోషల్ మీడియాలో ఇప్పటికీ కూడా మంచి వైరల్ అవుతూ ఉంది. సో, అలాగా మీరన్నట్లు దాన్ని అవును.
అది సినిమాకి ఒక హైప్ ఇస్తుందండి, దానివల్ల వాళ్ళ భాషకు వచ్చే నష్టమే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు నేను నా భాష గొప్పది అనుకుని పరాయి భాష నేర్చుకోనంటే మీరు పరాయి దేశాలకు వెళ్ళగలరా, పరాయి రాష్ట్రాలకు వెళ్ళగలరా? మనం రెస్ట్రిక్ట్ అయిపోతాం కదా. ఇప్పుడు ఒక భాష కూడా ఎన్నో పరిణామాలు తోటి వస్తుందన్నమాట. ఎన్ని భిన్న పదాలు, ఇప్పుడు మీరు తమిళం తీసుకుంటే ఎన్ని సంస్కృత పదాలు ఉంటాయో తెలుసా మీకు?
అవును.
మీరు నమ్మలేరు. వాళ్ళ తమిళ న్యూస్ విన్నారంటే సగం పైగా తమిళ పదాల కంటే కూడా సంస్కృత పదాలు ఉంటాయి. సంస్కృతాన్ని వాళ్ళు తమిళేసి చేసుకున్నారు. కాబట్టి భాష మీద అభిమానం ఉండొచ్చు కానీ దురభిమానం ఉండొద్దు. అలాంటప్పుడు మనం వేరే మార్కెట్లోకి వెళ్ళాలి అని అనుకోకూడదు కదా. సో kubera డైలాగ్స్ చాలా బాగున్నాయండి, సినిమా కూడా హిట్ అవుతుందని ఖచ్చితంగా మనం చెప్పచ్చు.
Thank you madam.
Thank you.